Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారవుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఆరోగ్యంగా ఉండడానికి ప్రభువా, జీవము కలిగి ఉండడానికి నీవిచ్చినటువంటి కృప కొరకు వందనాలు తండ్రి. మాకంటే గనులు గొప్పవారు అనేక మంది ఈ దినమును చూడలేకపోయారు. నీ మహాకృపను బట్టి ఈ రోజును మేము చూడడానికి, అనుభవించడానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. బలహీనులను ముట్టి బాగు చేయండి. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని, మేమంతా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని విస్తారమైన నిరీక్షణ కలిగి నిరీక్షణకు కర్త అయినటువంటి ప్రభువ నిన్ను విశ్వాసంతో ఎదుర్కోవడానికి సహాయం చేయండి. ప్రభువా నాయన, మీరు మమ్మలను సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపి ఉన్న దేవుడవు నాయన. ఇంకెంతమంది అయితే సంతోషము సమాధానము లేక జీవితం పట్ల విసికి వేసారి ఆత్మహత్యలు చేసుకుంటూ నీ దగ్గరికి రావడం లేదో ప్రభువ, వారు నీ దగ్గర సమాధానం ఉందని, శాంతి దొరుకుతుందని ప్రభువ నిన్ను ఆశ్రయించి కీడుల నుండి, శాపముల నుండి, మరణము నుండి తప్పించబడ్డానికి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అమెరికా దేశంలో స్టీవ్ జాబ్స్ అనేటువంటి ఒక ఆయన పెప్సీ పరిశ్రమలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒక డైరెక్టర్గా ఉండేవాడు. అతను ఆ పెప్సీ కంపెనీకి డైరెక్టర్స్ అందరిలో కూడా చాలా ప్రముఖమైనటువంటి వాడు. అయితే ఆయన ఇచ్చేటువంటి సలహాలను బట్టి కంపెనీ చాలా ముందుకు వెళ్ళేది. అయితే ఒకానొక సమయం వచ్చినప్పటికీ కంపెనీ దివాళా తీసేసింది. కాబట్టి ఆ మిగిలిన వారంతా కూడా యాజమాన్యం ఏమన్నారంటే, నీ వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది, కంపెనీ మూతపడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది, కాబట్టి నీవే ఈ నష్టాన్ని పూడ్చాలి అని చెప్పేసి అన్నారు. అయితే అతడు ఇది నా వల్ల కాదు అని చేతులు ఎత్తేసాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, పెప్సీ కంపెనీ వాళ్ళు అతని ఇల్లును, అతనికి ఉండేటువంటి ఆస్తిని మొత్తాన్ని వేలంపాట వేసేశారు. అయితే అతనికి ఉండడానికి ఇల్లు కూడా లేదు.
అసలు ఒక గజం స్థలం కూడా లేనటువంటి పరిస్థితి. భార్య బిడ్డలు ఉన్నారు. ఏం చేయాలో తెలియదు. అయితే ఒక నిర్ణయం తీసుకున్నాడు, చనిపోవాలని. ప్రముఖ 5 స్టార్ హోటల్లో పైన ఒక రాత్రి రూమ్ తీసుకుని ఉన్నాడు. అయితే ఆ రాత్రికి ముందుగా సాయంకాలం అతడు ఆత్మహత్య చేసుకుందామని తన దగ్గర ఒక సెనేడ్ సీసాను తీసి బాగా పై ఫ్లోర్కి వెళ్ళి అక్కడ దాన్ని తీసుకుని మరణిందాం అని చెప్పేసి ఆలోచించుకుంటున్నాడు. ఆ సమయంలో దాన్ని చాలా, ఆ పదార్థం చాలా చిక్కగా ఉంటుందట. దాంట్లో ఏదైనా సోడా కలుపుకొని త్రాగితే తప్ప లోనికి వెళ్ళదట. అందుకని కింద ఫ్లోర్లో ఉండేటువంటి సర్వెంట్కి ఫోన్ చేసి నాకు ఈ విధంగా ఒక సోడా కావాలి అని అతడు చెప్పినప్పుడు వెంటనే అతడు సోడా తీసుకుని అతని దగ్గరికి వెళ్ళాడు. అతడు అతని దగ్గరికి వెళుతూ చాలా సంతోషంగా ఒక పాట పాడుకుంటూ వెళ్తున్నాడట. అతడు దేవుని నమ్ముకున్నటువంటి వాడు. ఆ పాట పాడుతూ అతని దగ్గరికి వెళ్ళి ఆ సోడాను అందిస్తూ ఉన్న సమయంలో ఇతను ఎంత హ్యాపీగా ఉన్నాడు, ఎంత సంతోషంగా ఉన్నాడు. అందుకు అతను అతన్ని ప్రశ్నించాలని అనుకున్నాడు. వెంటనే ఆపి, బాబు నీ సంతోషానికి కారణం ఏంటి, ఎంత హ్యాపీగా ఉన్నావు, నీకు సమస్యలు లేవా అని అడిగాడట. అయ్యా, నాకు సమస్యలు లేకపోవటం ఏంటి, నా తండ్రి పక్షవాతంతో బాధపడుతున్నాడు, తల్లి కూడా మంచం మీదే ఉంది, భార్య కూడా చాలా అనారోగ్యంలో ఉంది, నాకు చాలా అప్పులు ఉన్నాయి అని చెప్పేసి అన్నాడట. ఇన్ని అప్పులుండి, ఇన్ని సమస్యలుండి నీవు ఈ విధంగా ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు అని అడిగినప్పుడు, అయ్యా నేను యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించాను, ఆయన ప్రతిరోజు నాకు శక్తిని ఇస్తారు, ప్రతిరోజు బలాన్ని ఇస్తారు, ఇవన్నీ మర్చిపోయేటట్లు చేస్తారు. అంతేకాదు, ప్రతిరోజు నేను ఈ విధంగా పాటలు పాడుకున్నప్పుడు నా మైండ్ ఫ్రీ అవుతుంది. మా చర్చిలో దైవజనుడు చెప్పినట్లుగా సమస్త భారాన్ని ఆయన మీద నేను వేస్తాను, కాబట్టి నాకు ఏ దిగులు బెంగ లేదు, సంతోషంగా దేవునిలో గడుపుతున్నాను అన్నాడట. వెంటనే స్టీవ్ జాబ్స్ గారు వెంటనే అతని మాటల ద్వారా మార్చబడ్డాడు. ఒక సామాన్యమైనటువంటి మానవుడు ఎన్ని సమస్యలున్నా మరణానికి వెళ్ళడం లేదు, యేసుప్రభు మీద ఆధారపడ్డాడు. అసలు ఈయనలో ఏముందని బైబిల్ తీసుకుని చదవటం మొదలుపెట్టాడట. ఆ విధంగా బైబిల్లో ఉండేటువంటి మాటలను బట్టి ఆదరణ పొంది ధైర్యం తెచ్చుకొని అతడు మళ్ళీ తన ఏదో చిన్న కంపెనీలో మళ్ళీ జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ప్రార్థన ద్వారా, దేవుని మీద ఆధారపడటం ద్వారా అతడు చిన్న సంస్థను స్థాపించాడు. అదే యాపిల్ సంస్థ. ఈ రోజున యాపిల్ ఫోన్ అంటే ప్రపంచంలో ఫోన్స్ అన్నిటికంటే చాలా ఖరీదైనటువంటి ఫోన్. దానికి యజమానుడే ఈ నేను చెప్పినటువంటి ఈ స్టీవ్ జాబ్స్. ప్రభునందు ప్రియులారా, అతడు ప్రస్తుతం దానికి అధినేతగా ఉన్నాడు. ఒక క్రైస్తవుడిగా నమ్మకంగా ఉంటూ ముందుకు కొనసాగుతున్నాడు. ఈ యొక్క జరిగినటువంటి సంఘటన విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఎటువంటి పరిస్థితినైనా దేవుడు మార్చేస్తాడు. ప్రార్థనా జీవితం కలిగి ఆయన ఆశ్రయించినట్లయితే శాంతి సమాధానంతో మన హృదయాన్ని నింపేటువంటి దేవుడు. కాబట్టి అప్పులను చూసి, కుటుంబ సమస్యలను చూసి కలవరపడక ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆధారపడండి. ఆయన సంపూర్ణ సమాధానం, సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని, ఆనందాన్ని కలుగజేసి నిత్యజీవానికి వారసులుగా చేసేటువంటి గొప్ప దేవుడు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. God bless you. Praise the Lord.